Hello friends, Amrutham Amogham ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పెసరాకుతో ఎగ్ బూర్జీ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఆకు మనకి బయట ఎక్కువగా దొరకదండి. నేనైతే ఇంట్లోనే పెంచుకున్నాను, మట్టి లేకుండా కాటన్ క్లాత్లో పెంచుకున్నాను. మీకు వీటిని ఎలా పెంచుకోవాలో తెలియకపోతే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత వీడియో కింద కామెంట్ చేయండి. స్టెప్ బై స్టెప్ టిప్స్తో సహా ఎలా పెంచుకోవాలో ఒక వీడియో పోస్ట్ చేస్తాను. లేదంటే మీరు యూట్యూబ్లో మూంగ్ బీన్స్, microgreens అని టైప్ చేస్తే చాలా వీడియోస్ వస్తాయి, అలా చూసైనా నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ పెసరాకుని కాడలతో సహా కట్ చేసి శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి చిటపట్లాడనివ్వాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొద్దిగా పుదీనా ఆకులు, పసుపు, అర స్పూన్ మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసి కలుపుకొని 3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఉడికిన తర్వాత సరిపడా కారం, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ కంటే తక్కువగా గరం మసాలా పొడి, సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఓ నిమిషం తర్వాత సన్నగా తరిగిన పెసరాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఈ కర్రీని స్పూన్తో సైడ్కి వేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో 3 ఎగ్స్ని కొట్టిపోసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో వెంటనే కలుపుకోవాలి. ఈ ఎగ్ అంతా కూడా పొడి పొడిగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఎగ్ పొడి పొడిగా అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పెసరాకు ఎగ్ బుర్జీ రెడీ అయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి వడ్డించుకోవడమే. ఈ రెసిపీ అన్నంలోకే కాదండి, చపాతీ పూరీల్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.